హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఆస్ట్రేలియాలో రకరకాల పక్షులు ఉంటాయండి. హంసలు అయితే అసలు ఎంత బాగుంటాయో. కాకుటూస్ అప్పుడు చూపించినా కదా, అసలు ఎంత బాగుంటాయో అసలు మనుషులకు బాగా దగ్గరగా వస్తాయండి. అవన్నీ ఎట్లెట్లుంటాయో చూపిస్తా. ఇంకా ఆస్ట్రేలియాలో ఏమేమి బర్డ్స్ ఉంటాయి, ఎట్లెట్లుంటాయి, ఏంటివి అనేది కూడా చూపిస్తా చూడండి.
నేను ఇండియాకు వచ్చే ముందు మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి లంచ్కి పిలిచిండ్రండి. లంచ్ చేసినాము. సాయంత్రం అట్లా తిరిగి వద్దామని బయటికి వెళ్ళినాము. చాలా పక్షులు వస్తాయి, చూడ్డానికి బాగుంటుందని వెళ్ళినాము అక్కడికి. ఆస్ట్రేలియాలో ఫుల్ చలికాలం అండి ఇప్పుడు. అయితే ఆ రోజు జాకెట్స్ అవి వేసుకొని వెళ్ళినాము. ఆస్ట్రేలియాలో ఎనిమిది వందల రకాల పక్షి జాతులు ఉంటాయంట అండి. అందులో కొన్ని మైగ్రేట్ అయ్యి వస్తుంటవి చలికాలంలో, వర్షాకాలంలో కొన్ని వేరే ఎక్కడి నుంచో వచ్చి ఇట్లా లేక్స్ అవి ఉంటాయి కదా, అట్లా వచ్చి ఉంటాయంట. అయితే ఇంటి నుంచి ఏదో గ్రెయిన్స్ అవి తీసుకొచ్చింది రాధిక. వేద్దాము వీడియో తీసుకుందాంలే అని చెప్పేసి దాంట్లో దగ్గరికి అయితే వెళ్తున్నా నేను. వెస్ట్ ఆస్ట్రేలియాకి స్టేట్ బర్డ్ అంటండి కృష్ణహంస. ఇది నల్లగా ఎట్లా కనిపిస్తుంది చూసిండ్రా, ఆ మూతి అట్లా ముక్కు బీక్ రెడ్గా అట్లా ఉంది. మనుషులకు బాగా అలవాటు అయినాయండి. చాలా మంది తెచ్చి గింజలు తెచ్చి ఇక్కడ వేస్తుంటారు. మనుషులను చూడంగానే దగ్గరికి వచ్చేస్తున్నవి. అయితే ఇది స్టేట్ సింబల్ కింద పెట్టిండ్రు కదా. పదహారు వందల తొంభై ఏడులో ఫస్ట్ యూరోప్ నుంచి అట్లా సేల్ చేసుకుంటూ వచ్చేవారు కదా. నావలల్లో వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ ఫస్ట్ టైం అవి చూసిండ్రంట అండి. పదహారు వందల తొంభై ఏడు సంవత్సరంలో చూసిండ్రంట. అంతకు ముందు వరకు హంసలు అనేటివి తెల్లగానే ఉంటాయని అనుకునేవారంట. చాలా వండర్ ఫీల్ అయ్యిండ్రంట. ఇవి ఇంకా నీళ్ళల్లో ఉండే చిన్న చిన్న చేపలు, నాచు అట్లాంటివి తిని బతుకుతాయంట. అయితే ఇవి జీవితాంతం ఒకటే జతతోటి ఉంటాయంట. ఇట్లా తినిపియాలని ట్రై చేస్తుంటే వచ్చి దగ్గరకు వచ్చి తిన్నది. మా అమ్మాయి అయితే వీడియో తీయడానికి మిస్ అయ్యింది. ఫోటోలు అయితే తీసినాము. తమాషాగా అనిపించింది నాకు. ఏళ్ళు నోట్లో వేసుకుంది అది. చిన్నపిల్లల నోట్లలో పండ్లు లేకుండా ఉంటాయి కదా, అట్లా ఏలంతా నోట్లో వేసుకుంది. పండ్లు లేక చేయికైతే గుచ్చుకోలేదు. తమాషాగా అనిపించింది. బాగా తిన్నవి. చూడండి ఎంత బాగుందో ఈ హంస, కృష్ణహంస అంట ఇది. ఇవంట నాలుగు నుంచి ఎనిమిది వరకు గుడ్లు పెడతాయంట అండి. గుడ్లు పెట్టి పొదుగుతాయంట. ఆ పొదిగేటప్పుడు మొగ హంస కూడా పొదుగుతుందంట. దాని మీద ఇది అది రెండు కలిసి పొదిగి పిల్లల్ని చేస్తాయంట. నాకు ఇంకా చాలాసేపు అక్కడనే ఉండాలనిపించింది, కానీ ఇంటికి వెళ్ళడానికి టైం అవుతుందని అక్కడి నుంచి వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ రోజు వాకింగ్కి వస్తారంట. ఎంత లక్కో కదా వాళ్ళు అనిపించింది. ఇక్కడ సన్సెట్స్ చాలా బాగుంటాయి అని అంటే ఇక్కడ డెక్ లాగా చుట్టూ నీళ్లు మధ్యలో అట్లా లోపలికి వచ్చేటట్లు అట్లా పెట్టిండ్రు. ఆడేదో వీడియో షూట్ చేద్దాం అది ఇది అని అనుకున్నాం మేము. అక్కడ అబ్బాయిలు కదలకుండా అక్కడే నిలబడిండ్రని ఆగిపోయినాము. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ వచ్చేసినాం. ఇది రాధిక వాళ్ళ డాగ్ అండి. అసలు వాకింగ్ అనేసరికి మాకంటే ముందు రెడీ అయ్యి బయటికి వచ్చేసింది అది. ఇంకా రోడ్డు మీద ఇట్లా డాగ్స్ పట్టుకొని వాకింగ్ కూడా చాలా మంది వస్తుంటారండి. డాగ్ లవర్స్ అయితే ఇంకా ఒకరికొకరు ఫ్రెండ్స్ అన్నట్టు, డాగ్ వల్ల కూడా ఫ్రెండ్స్ అవుతారు కొంతమంది అక్కడ. ఇంకా అక్కడ రోడ్డు మీద నడుస్తుంటే ఇక్కడ ఒక బోర్డు కనిపించిందండి, పిల్లులకంట అక్కడ ఫుడ్ పెడతారంట. అయితే పిల్లులకు ఫుడ్ పెట్టొద్దు మీరు, ఎట్లాంటిది ఒక పిల్లికి ఫుడ్ పెడితే అది పిల్లల్ని తీసి ఇట్లా అయిపోతుంది అది ఇది అని చెప్పేసి అక్కడ బోర్డు మీద రాసిండ్రు. ఏంది అని అడిగితే ఆ లేక్ ఉంది కదా, లేటు చుట్టుపక్కల చాలా పిల్లులు ఉన్నాయంట. ఆ పిల్లుల జనాభా చాలా పెరిగిపోయింది, మీరు ఫుడ్ పెట్టొద్దు అని అక్కడక్కడ బోర్డులు అట్లా పెట్టిండ్రు. తమాషాగా అనిపించింది నాకైతే. ఆస్ట్రేలియాలో చాలా రకాల పక్షులు ఉన్నాయని అన్నాం కదా. ఇవి కాకుటూస్ అండి, నెత్తిన అట్లా కిరీటం లాగుంది కదా. ఇవి కూడా మనుషులకు బాగా అలవాటు అయిపోయినాయండి. నేను సిడ్నీ వెళ్ళినాం కదా జనవరిలో, వెళ్ళినప్పుడు ఒక పార్క్లో కనిపించినవి, పాప్కార్న్ పెడితే అట్లా దగ్గరకు వచ్చి తిన్నవి. తమాషాగా అనిపించింది నాకైతే. ఎవరి దగ్గరికి రాలేదు, నీ దగ్గరికే వచ్చినాయి అని అన్నారు. ఇట్లాంటి రకాలు ఇవి చిలుక జాతికే చెందినాయండి. ఇంకా ఇట్లాంటివి ఇంకా కొన్ని వెరైటీస్ కూడా కనిపించినాయి నాకు. ఇక్కడ చూసిండ్రా, ఇవి కూడా సేమ్ ఆ కాకటూస్ లాగానే అనిపించినాయి, కానీ నెత్తిన అట్లా కిరీటం లాంటిది లేదండి వీటికి. మొత్తం తెల్లగా ఉన్నవి. రోడ్ల పక్కన చెట్లు, పండ్ల చెట్లు అవి ఉంటాయి కదా, గడ్డిలో గింజలు ఏరుకొని తినుకుంటూ కనిపిస్తాయి. ఇవి అయితే ఇట్లా మార్కులెంబడి అట్లా గడ్డిలో చాలా కనిపిస్తాయి. చూసిండ్రా ఎంత బాగున్నాయో ఈ పక్షులైతే. ఇంకా ఈ పింక్ పింక్ ఉన్నాయి కదా, వీటి పేరు కూడా ఏదో అన్నారండి, గల అంట. మెడకు గొంతు కింద అట్లా రెడ్ రెడ్గా ఉంటవి. ఇవి కూడా భలే ముద్దుగా అనిపిస్తుండే. కాకపోతే ఇవైతే యాపిల్ చెట్లకు వాటికి రాకపోయేదండి. ఇవి ఇవి ఇట్లా రోడ్ల పక్కన గడ్డిలో పార్కులో అట్లా తినుకుంటుండేది. ఎంత మంచిగా అనిపించినాయి నాకైతే, చూస్తుంటే చూడాలనిపిస్తుండే బాగా. అందుకే ఇవి ఎక్కడ కనిపిస్తే అక్కడ వీడియోలు అయితే తీసి పెట్టుకున్నా. చూడండి గునగున గునగున ఎట్లా ఉరుకుతుందో అది. ఇంకా ఇవి వచ్చి రామచిలుకలండి, రౌడీ ప్యారెట్స్ అంటే రౌడీ ప్యారెట్సే. అసలు బ్యాక్ యార్డ్లో పండ్లకైతే యాపిల్స్కి వచ్చి ఈ పండ్లకు వచ్చి అసలు ఎట్లా కొరక తినుకుంటా ఎట్లా ఉండేదో చూసిండ్రా, ఫుల్ ముద్దుగుంటవి. ఇంకా ఇవి ఒక రకం పిట్టలండి, ఇవి వడ్రంగి పిట్టల్లాగా అనిపించినాయి నాకు చూస్తుంటే. కొంచెం ముక్కు పొడవుగా ఉంటది, అట్లా చెట్ల మీద ఉంటవి, ఇట్లా గడ్డిలో గింజలు ఏరక తినుకుంటా అట్లా ఉంటవి. ఇంకా ఇదొచ్చి ఈ పక్షి మ్యాగ్పీ అంట అండి. ఇది డేంజరస్ పక్షి. ఇది అక్టోబర్, నవంబర్, డిసెంబర్లలో బ్రీడింగ్ టైం అంట. ఆ టైంలో మనుషులు కనిపిస్తే మీద దాడి చేస్తాయి. మనిషిని గుర్తు పెట్టుకొని మరీ వచ్చి తల మీద పొడుస్తాయంట ఇవి.
చూసిండ్రు కదండి. అసలైనా ఇంకా నేను ఆస్ట్రేలియాలో కాకులను చూపిద్దామని అనుకున్నా అండి యాక్చువల్గా. అయితే కాకులు చూసిన నేను కానీ చూసినప్పుడు వీడియో తీయలేదు. వీడియో తీద్దాం అనుకున్న తర్వాత నాకు ఎక్కడ కాకులు కనిపించలేదు. చిన్న చిన్న పిచ్చుకలు కూడా చాలా ఉంటాయండి అక్కడ. చూసిండ్రు కదా, నేను చూసిన పక్షులు అవన్నీ కూడా చూపించిన. ఇంకా కొన్ని ప్లేస్లల్లో వెళ్దాం అనుకున్నా, గూడ కొంగలని ఇంకో పార్క్లో ఉంటాయి. నేను చూసిన దూరం నుంచి ఇంకో రోజు వెళ్దామని దగ్గరికి వెళ్ళే వరకే ఆ రోజు అయితే లేవు, ఎక్కడ వెళ్ళినాయో. ఇట్లా మైగ్రేట్ అవుతాయి చలికాలంలో. చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.